ఇంకా తిరుమలలో ఇంకా ఏమేమి ఇష్యూస్ జరుగుతున్నాయి మీ దృష్టికి వచ్చినట్టు శ్రీనివాస్ గారు?
ధర్మారెడ్డి IT department లో 872 కోట్లు ఆ రోజు చెప్పాను. నాకు చెప్పిన దానివల్ల నన్ను వచ్చి క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపించారు. 16 రోజులు జైల్లో ఉన్నాను. అదే అందులో భాగంగా సందీప్, ఎల్ఎం సందీప్ని IT department లో జీఎంగా పెట్టారు. సార్ ఎందుకు లేని క్యాండిడేట్ జీఎంగా ఉద్యోగించారు. ఆయన మీద కూడా కోర్టుకు పోతున్నాను, రెడీ చేశాను. ఆయన మీద కూడా. మిగతా నేను ఎప్పుడు రాయను, ఎవరిని మాట్లాడను, అంతా న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను. నాదేం
అంటే ఇప్పుడైతే మాత్రం ఈ పరకామణి కేసును సిబిఐకి విచారణకి ఇవ్వాలనేసి మీరు కోర్టుకు వెళ్తానంటున్నారు. దాంట్లో ప్రధానంగా
కోర్టులో ఉన్నాం. ఆల్రెడీ జడ్జి గారికి చెప్పాము, ఇచ్చాము, వెయ్యి పెట్టాము. ఖచ్చితంగా దీంట్లో ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి,
సుబ్బారెడ్డి
పరమేశ్వరరెడ్డి ఎస్పీ, పరమేశ్వరరెడ్డి ఎస్పీ, సుబ్బారెడ్డి లేదు, వైవి సుబ్బారెడ్డి ఏం లేదు, వైవి సుబ్బారెడ్డి మంచి ఆయన ఏం లేదు.
లేదు.
Karunakar Reddy fraud, Dharmareddy number one fraud, Karunakar రెడ్డిని కూడా తప్పుగా పట్టించే ఫ్రాడ్ ధర్మారెడ్డి. ఆయన ఏం లేకుండా ఆయన.